ఈరోజు Peter Naik charitable trust Ashram hand of hope ఉచిత వైద్య శిబిరం రేపు లేదు ఎల్లుండి పదకొండో తారీఖున శుక్రవారం ఏన్కూరు మండలం కొత్త మేడపల్లి, ఖమ్మం జిల్లా అనే ఈ యొక్క మారుమూల కోయ గిరిజన ప్రాంతంలో ఉచిత వైద్య సేవలు కొత్త మేడపల్లి, ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లాలో నిర్వహించడం జరుగుతుంది. ఇందుకు గాను ఈరోజు సంబంధిత ఫౌండరు మరి ఇక్కడికి వచ్చి ఉన్నారు. కాబట్టి ఈ పీటర్ నాయక్ గారి ట్రస్ట్ ద్వారా, చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ యొక్క సేవలు అందించడం జరుగుతుంది. ఏనుకూరు మండలం పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఉచిత వైద్య సేవలకి మీరు హాజరు కావచ్చని, దీంట్లో రక్త పరీక్షలు, బీపీ, షుగర్ పరీక్షలు, కంటి పరీక్షలు మరియు అద్దాలు ఇవ్వబడును, ఎక్స్రే, తర్వాత ఆశ్రమ్ హ్యాండ్ ఆఫ్ ఈసీజీ, అదేవిధంగా కంటి పరీక్షలు, పిప్పర్ను తొలగించుట, గర్భిణీ స్త్రీల పిల్లలకు ఉచిత వైద్యం, తర్వాత ఈసీజీ, గుండె పరీక్షలు, ఇలా కళ్ళజోడులు కూడా అందించడం జరుగుతుంది. ఇక్కడ అధునా అధునాతన వైద్య నిపుణులచే పరీక్షలు చేసి మందులు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. కావున ఏన్కూరు మండల ప్రజలు మరి ఎవరైతే ఈ సమాచారం అందుకుంటున్నారో వీళ్ళందరూ కూడా మీకు ఎటువంటి అనారోగ్యం ఉన్నా ఈ యొక్క క్యాంపుకి వచ్చి, ఈ యొక్క కొత్త మేడపల్లి ఏన్కూరు అనే గ్రామానికి వచ్చి మీ యొక్క ఆరోగ్య సమస్యలు చెప్పుకొని సంబంధిత ఔషధములు, మందులు మీరు తీసుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవచ్చని ఇక్కడికి ఈ రోజు వీరు వచ్చి వీళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ రోజు తొమ్మిదో తారీఖు, రేపు గురువారం కాకుండా శుక్రవారం ఇక్కడ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. మీరందరూ కూడా వచ్చి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ ఎన్జిఓ శ్రీనివాస్, మా రత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ, కొత్త మేడపల్లి, ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లా. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న పీటర్ నాయక్ చారిటబుల్ ట్రస్ట్ ఆశ్రమ హ్యాండ్ ఆఫ్ హోప్ వారికి మా ఎన్జిఓ తరపున వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం.